Hi guys, welcome to my channel Navee vlogs. చాలా రోజులు అవుతుంది కదా నేను లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయక. అఫ్ కోర్స్ నేను కూడా పోస్ట్ చేయాలని అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదు. ఈ వీడియో అయితే మా బాబు ఉయ్యాల ఫంక్షన్ది. ఇప్పుడైతే మా బాబుకి సెకండ్ మంత్ అనమాట. అర్థమయ్యే ఉంటుందిగా ఎంత లేట్ అయిపోయిందో. నేను కూడా ఎప్పటికప్పుడు వీడియో పోస్ట్ చేయాలి పోస్ట్ చేయాలని అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదు. ఇక్కడైతే మా మమ్మీ అయితే తన పట్టు శారీ అయితే ఉయ్యాల్లో వేస్తా తీసుకెళ్తుంది అనమాట. అంటారు కదా పట్టు పరుపు మీద పనుకోబెట్టారు అని, ఇదేనంట, నాకు తెలీదు, ఇప్పుడే తెలిసింది. మా మమ్మీ అయితే ఉయ్యాల్లో పట్టు శారీ వేసి దాని మీద అయితే టర్కీ టవల్ అయితే వేస్తున్నారనమాట బాబుని పనుకోబెట్టడం కోసం. ఇక్కడైతే మా డాడీ మా మమ్మీ కలిసి అయితే బాబుని ఉయ్యాల్లో వేసారనమాట. బాగా గ్రాండ్గా ఏం చేసుకోలేదు, జస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ వరకు అయితే పిలిచి అయితే చేసుకున్నాం అనమాట సింపుల్గా. ఉయ్యాల్లో వేసిన కాంచి నెక్స్ట్ డే నుంచి ఉయ్యాల్లో వేయొచ్చు అనుకున్నాను, ఎందుకంటే మంచిగా నిద్రపోతారంటారు కదా ఉయ్యాల్లో వేస్తే. బట్ మా బాబు అయితే అస్సలే ఉయ్యాల్లో పనుకోలేదు. పైగా అందులో ఒక సైడ్కి వచ్చేస్తే మాత్రం ఉయ్యాలు కూడా ఒక సైడ్ కొంగుతున్నట్టు అనిపిస్తుంది. దీనికంటే కూడా క్లాత్ బాగుంటాయి అనిపించింది. కానీ ఇంట్లో ఎక్కడ కట్టాలో అస్సలు ఐడియా లేదనమాట, ఎందుకంటే మొత్తం సీలింగ్లు చేసేసి ఉన్నాయి అండ్ ఎక్కడ కుక్కలు విడిగా అయితే లేవు. సో అందుకనే మాకైతే అది ఎక్కడ కట్టాలో తెలియలేదు. సో స్టాండ్ ఉయ్యాలే ఉంచాము, కానీ చాలా తక్కువగా యూజ్ చేస్తున్నాం. ఎప్పుడైనా స్నానం చేయించినప్పుడు పనుకుంటున్నాడు అంతే, మిగిలిన టైం మొత్తం కూడా ఉయ్యాల్లో ఉండడు ఇక. అవును, ఇంత మాట్లాడుకున్నాం కానీ మా బాబు పేరైతే నేను చెప్పలేదు కదా. మా బాబు పేరైతే జోషి మహదేవ్. నేమ్ ఎలా ఉందో అన్నది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకైతే బాగా నచ్చింది. ఇంక ఈ వీడియో అయితే మీరు చూసేయండి. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు అయితే బట్టలు పెడుతున్నారనమాట. మా అమ్మ వాళ్ళు పెట్టిన తర్వాత ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే బట్టలు పెట్టారు.
అందరూ బట్టలు పెట్టడం అయిపోయేసరికి అయితే ఆఫ్టర్నూన్ అయింది. భోజనాల టైం అయ్యేసరికి అయితే అందరం అయితే భోజనం అయితే చేసేసాం. భోజనాలు అయితే బయట నుంచి అయితే క్యాటరింగ్ ఇచ్చారనమాట. ఏమేం భోజనాలు పెట్టించారనేది అయితే చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. బగారా రైస్, చికెన్ కర్రీ, బఠానీ కర్రీ, చట్నీ అండ్ బెండకాయ ఫ్రై, పప్పు, వైట్ రైస్, అప్పడాలు, పెరుగు అండ్ సాంబార్ అనమాట. అందరైతే ఇవి తిన్నారు. నేనైతే తినకూడదని అయితే నేను మామూలుగా చారుతో అయితే తిన్నా అనమాట. ఇక్కడైతే ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయితే చిన్న తంతుందంట, దానికోసం అయితే అన్ని ప్రిపేర్ చేస్తున్నారు. అలా ముసుగైతే వేసుకోవాలంట ఫేస్ కనిపించకుండా. ఎందుకనైతే నన్ను అయితే అడగకండి, ఎందుకంటే నాకు కూడా తెలీదు మీకు చెప్పడానికి. మీలో ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, చూద్దాం ఎవరికి ఎంతవరకు తెలుసో. అలా చేసిన తర్వాత అవన్నీ పట్టుకొని బావి కాడికి వెళ్ళాలంట. మా ఇంటి దగ్గర అయితే బావి ఎక్కడా లేదు, అలాగే కొట్టుడు పంపు కూడా లేదు. సో అందుకనే మా ఇంటి కాంచి కొంచెం దూరంలో బకెట్ నీళ్ళు పెట్టి అయితే చేసాము. వాళ్ళు చెప్తే అది చేసుకుంటూ వెళ్ళాను, నాకు కూడా ఐడియా లేదు కదా. సో అందుకని ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉండొచ్చు. మా సైడ్ ఉన్నదైతే మేమైతే పాటించామన్నమాట. ఎలా పాటించడం వల్ల ఏమొస్తుంది అంటే నాకు తెలీదు, ఎవరు చెప్పింది అది చేసుకుంటూ వెళ్ళడం అంతే. ఇక్కడైతే అదంతా అయిపోయిన తర్వాత అందరికి వాయినాలు ఇచ్చేసాను అనమాట. వాయినాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ బాబు ఏమైనా క్లాత్లు ఉంటే అలా నుసుకొని పైన వేసుకోవాలంట. శారీ అస్సలు నడవడం కుదరట్లేదు, ఎందుకంటే కొంగుతో నడుం కట్టు కట్టుకోవాలంట. సో అందుకని చాలా తక్కువ కుచ్చులు పడ్డాయి. అందుకని అక్కడైతే నా శారీ జారిపోతే మా అత్తయ్య అయితే కడుతున్నారు. ఇక్కడైతే హస్బెండ్ పేరు చెప్పిన తర్వాత లోపలికి వెళ్ళాలంట. అందుకని మా అత్తయ్య అందరినీ ఆపుతున్నారు. ఇప్పట్లో ఎవరండి హస్బెండ్ పేరు చెప్పడం కోసం కష్టపడిపోయేది? నేనైతే ముందే చెప్పేశాను, మిగిలిన వాళ్ళైతే ఒకరి తర్వాత ఒకరు చెప్పుకుంటూ వచ్చారు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మళ్ళీ ఒక లాంగ్ వీడియోతో మళ్ళీ తొందరగా ముందుకు రావడానికి అయితే ట్రై చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.